బాపట్ల జిల్లా చినగంజాం మండలం రాజుబంగారుపాలెం పరిధిలోని అమీన్ నగర్ వాసి గోపీచంద్ తీర్చిదిద్దిన దేవుళ్ల సైకత శిల్పాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఒడిశా రాష్ట్రంలోని కోనార్క్ చంద్రభాగ సముద్ర తీరంలో నిర్వహించిన 14వ అంతర్జాతీయ ఇసుక కళా ఉత్సవంలో పాల్గొని గోపీచంద్ విజేతగా నిలిచాడు. London, Japan, Mexico, Russia, Sri Lanka తదితర 11 దేశాలకు చెందిన 157 మంది కళాకారులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి శిల్పం గోపీచంద్ను విజేతగా నిలిపింది. హైదరాబాద్ చైతన్యపురిలోని కంచి కామకోటి పీఠం రామాలయంలో శ్రీ త్యాగరాజస్వామి ఆరాధనోత్సవాలు ఘనంగా జరిగాయి. సంగీత విద్వాంసులు, ఆల్ ఇండియా రేడియో కళాకారుడు డాక్టర్ నల్లాన్ చక్రవర్తుల పార్థసారథి సమక్షంలో అమృత మ్యూజిక్ అకాడమీ విద్యార్థుల బృందం ఆలపించిన పంచరత్న కీర్తనల గోష్ఠిగానం ప్రేక్షకులను తన్మయులను చేసింది. దేశ రాజధాని ఢిల్లీ ఎర్రకోటలో నిర్వహించిన భారత్ పర్వ్ వేడుకలో ఆదిలాబాద్ జిల్లా దుబార్పేట గ్రామానికి చెందిన ఆదివాసీ కళాకారులు అద్భుత ప్రతిభా పాటవాలను కనబరిచారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్రం తరపున ప్రదర్శించిన కొమ్ముకోయ నృత్యం ఆద్యంతం అలరించింది. శ్రీశైలాన్ని ప్రపంచ స్థాయి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే దిశగా అడుగులు పడుతున్నాయి. ఈ మేరకు దేవస్థానం పరిపాలనా భవనంలో కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ కార్యదర్శి విద్యావతి సమావేశం నిర్వహించారు. క్షేత్ర పర్యాటకంపై ఈ సందర్భంగా కూలంకుశంగా చర్చలు జరిగాయి. పర్యాటక కేంద్రంగా సందర్శకులకు శ్రీశైలం మరుపురాని అనుభవాన్ని, అనుభూతిని కలిగించేలా అభివృద్ధి చేయడానికి సంబంధించిన వివిధ అంశాలపై చర్చించారు. ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ ఎండీ అమ్రాపాలి, జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుశరణ్, కార్యనిర్వహణ అధికారి శ్రీనివాసరావుతో తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. అన్నవరం క్షేత్రంలోనూ QR కోడ్లు అందుబాటులోకి వచ్చాయి. భక్తుల ఇబ్బందులను తొలగించే దిశగా ఈ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఆలయానికి వచ్చిన భక్తులు ఇబ్బందులు లేదా అనుభవాలు, సందేహాలను దీని ద్వారా అధికారుల దృష్టికి తీసుకురావచ్చు. దీనిని కమిషనర్ కార్యాలయంలో ఏర్పాటైన విభాగం పర్యవేక్షిస్తుంది.